Bijakshara sahita rahugraha మంత్రము మరియు పరిహారములు. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం రాహుగ్రహం ఒక క్రూరమైన గ్రహం. జాతకంలో రాహుదోష కారణంగా మానసిక ఒత్తిడి, ఆర్థిక నష్టం, సమన్వయ లోపం మొదలవుతుంది. ఏ నిర్దిష్ట సమయంలోనైనా ప్రతి గ్రహం దుర్మార్గపు ప్రభావాలను ఇవ్వడం ప్రారంభిస్తుంది. అటువంటి పరిస్థితిలో గ్రహశాంతి కోసం చర్యలు తీసుకుంటారు. రాహుగ్రహం శాంతికి అనేక నివారణలు వివరించబడ్డాయి. వీటిలో రాహుకు సంబంధించిన వస్తువులను దానం చేయడం, రత్నాలను ధరించడం, రాహు యంత్రం, రాహు మంత్రం, మూలికలు ప్రధాన నివారణ. రాహు యొక్క శుభ ప్రభావం వల్ల ఒక వ్యక్తి రాత్రికి రాత్రే రాజు అవుతాడు. ఒక దుర్మార్గపు పండు పొందడం అతన్ని రాజుగా మారుస్తుందని నమ్ముతారు. మీలో ఉండే జాతకంలో రాహు బలహీనంగా rahugraha శాంతి కోసం ఈ నివారణలు చేయండి. ఎందుకంటే ఈ చర్యల ప్రభావంతో రాహు శుభ ఫలితాలను ఇస్తాడు మరియు మీ బాధలు కూడా తగ్గుతాయి. ముఖ్యంగా ఉదయం చేయవలసిన రాహుగ్రహం యొక్క పరిహారం: దుర్గామాతను ఆరాధించండి, వరాహస్వామిని ఆరాధించండి మరియు భైరవస్వామిని ఆరాధించండి. దుర్గా చాలీసా చదవండి. రాహు యొక్క దుర్మార్గ పరిస్థితిని నివారించడానికి బుధవారం రాహు రాశిలో రాహుగ్రహానికి సంబంధించిన వస్తువులను కొన్నింటిని సాయంత్రం మరియు రాత్రి ఈ వస్తువులను దానం చేయడం. అంటే ఆవాలు, నాణ్యాలు, 7 రకాల తృణధాన్యాలు, బార్లీ బియ్యము, నువ్వులు, బియ్యం, గోధుమలు ఇలాంటివన్నీ దానం చేసిన rahugraha ప్రభావం తగ్గుతుంది. ఉంగరం వేలికి గోమేధిక రత్నాన్ని ధరించడం.
rahugraha దుష్ట ప్రభావాలు మీరు మీ యొక్క నివారించడానికి రాహు రాశిలో బుధవారం నాగమోత యొక్క మూలాన్ని ధరించాలి. రాహు కోసం 8 ముఖాల రుద్రాక్షను ధరించండి. 8 ముఖాల రుద్రాక్ష ధరించిన తరువాత ఓం హూం నమః, ఓం హ్రాం గ్రీం లుం శ్రీ అను ఈ మంత్రాలను పఠించాలి. rahugraha శాంతి చర్యలు తీసుకోవడం ద్వారా రాహుదోషం నుండి ఉపశమనం పొందుతారు. అలాగే ఇప్పుడు rahugraha బీజాక్షర మంత్రాన్ని చదివి తెలుసుకుందాం. ఓం భ్రాం భ్రీం భ్రౌం సహ రాహవే నమః. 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 ఓం భ్రాం భ్రీం భ్రౌం సహ రాహవే నమః.
ఓం భ్రాం భ్రీం భ్రౌం సః రాహవే నమః. ఓం భ్రాం భ్రీం భ్రౌం సః రాహవే నమః. ఓం భ్రాం భ్రీం భ్రౌం సః రాహవే నమః. ఓం భ్రాం భ్రీం భ్రౌం సః రాహవే నమః. ఓం భ్రాం భ్రీం భ్రౌం సః రాహవే నమః. ఓం భ్రాం భ్రీం భ్రౌం సః రాహవే నమః. ఓం భ్రాం భ్రీం భ్రౌం సః రాహవే నమః. ఓం భ్రాం భ్రీం భ్రౌం సః రాహవే నమః.